ten G B అయితే ఫ్రీ ఇచ్చిండు మళ్ళా. అది ఏంటంటే ఇలా పాకిస్తాన్ ఇండిపెండెన్స్ డే, ఇలా రేపు మనది ఇండిపెండెన్స్ డే కదా. సో రెండింటికి కలిపి ఒక ఈరోజు ఇచ్చినట్టున్నాడు. అదే చెక్ చేసిన అంటే రేపు చూస్తే రేపు కూడా అవైలబుల్ చూపిస్తుంది, కానీ ఇలా చూపించింది. అదే ఎందుకైనా బెటర్ కదా అని ఒకసారి రీడింగ్ చేసి చూసిన, క్రెడిట్ అయింది. రేపు చేస్తే రేపు వస్తుంది, కానీ రేపు కూడా అది చూపిస్తుంది, కానీ ఆల్రెడీ రీడీమ్ చేసుకున్నాం అని చూపిస్తుంది. రేపు కూడా ట్రై చేస్తే అయితే యూజ్ ఏం లేదు. ఆ త్రీ డేస్ ఇచ్చినా మనం యూజ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అవుతుందంటే స్టా స్టా లాస్ట్ హోలీ నుంచి ఇట్లనే అవుతుంది. ఏమైందంటే డాటా అనేది ఇస్తాడు, ఇచ్చిన తర్వాత మనం యూజ్ చేసుకున్న తర్వాత అది మెయిన్ డాటాలోకి వెళ్ళి కన్జ్యూమ్ అవుతుంది, ఇవి ఇచ్చిన డాటాలోకి వెళ్ళి కన్జ్యూమ్ అవుతుంది. దీనిలో ఆల్మోస్ట్ నువ్వు యూజ్ చేసిన దానికన్నా మెయిన్ డాటాలో ఏమో one G B, two G B, five G B ఆ రేంజ్లో కన్జ్యూమ్ అవుతుంది. అదే వాళ్ళు ఇచ్చిన డేటాలో ఎంత కన్జ్యూమ్ అవుతుంది తెలుసా? హండ్రెడ్ ఎంబీ అట్లా అది కన్జ్యూమ్ అవుతుంది. అది మొత్తానికి మొత్తం పోదు, కట్ కాదు, మెయిన్ డాటా పోతుంది. సో దానివల్ల యూజ్ ఏముంది? ఆల్రెడీ కంప్లైంట్ ఇద్దామని అది మెయిల్ చేసినా ఏం రెస్పాన్స్ లేదు. ఇక మనం కూడా అంత అడగడానికి ఏం లేదు, ఎందుకంటే ఫ్రీ డేటా కాబట్టి. కానీ మనం ఇండియాలో ఉన్నట్టు క్వశ్చన్ చేస్తే నడవది. నడవది అంటే మనకు అంత అవసరం లేదు. ఇప్పుడు మనం దాని గురించి ఏదో ఫైట్ చేసి ఇది వత్తలేదు అది వత్తలేదు అనేంత టైం మనకు కూడా లేదు. సో దాన్ని బట్టి ఏదో గ్లిచ్ అయ్యి ఉంటుంది, లేకపోతే తెలియదు. కానీ సరే ఎందుకు దాన్ని పట్టుకొని మనం ఇప్పుడు దాన్ని హైలైట్ చేసుకొని లొల్లి పెట్టుకునే అంత హెడేక్ ఎందుకు అవసరం? ఇండియాలో ఉందా అంటే మనం ఏదో పెట్టిన నడుస్తుంది, మనం వేరే కంట్రీలో ఉన్నాం కాబట్టి. సో మనకు టైం తీరుకోండి వేసుకొని ఉంటే అది వేరు, మనకు టైమే దొరకదు. సో అలాంటప్పుడు దానికోసం అంతగా ఫస్ట్ ఎయిడ్ అయిపోయి చేయాల్సింది ఏం లేదు. ఇక మళ్ళీ ఇప్పుడు ఇది లాస్ట్, మళ్ళీ ఎప్పుడు ఇస్తారంటే మళ్ళీ వీళ్ళ నేషనల్ డే రోజు అప్పుడు భారీ రేంజ్లు ఇస్తారు. కానీ అది లాస్ట్ సారి అట్లనే భలే సస్పెన్స్ ఏమో అయింది. ఫస్ట్ టైం ఎంతో నచ్చింది వీళ్ళది భారీ రేంజ్లో వచ్చినప్పుడు. అది అప్పుడు అది యూటిలైజ్ చేసుకోవడానికి కూడా టైం అసలు కాలే, బాగా నచ్చింది అప్పుడు. ఫిఫ్టీ టూ జీబో ఎంతనో వచ్చింది. సో అట్లా చూద్దాం మరి ఈసారి ఎంత ఇస్తాడు. కానీ అది టైం కూడా దొరకదులే, ఏం చేద్దాం, వచ్చిన దానికి సంతోషపడాలి. ఓకే, ఒకవేళ యూటిలైజ్ అయితే చూద్దాం, లేకపోతే ఎందుకంటే మెయిన్ డేటా వీకినాక నువ్వు అది ఎంత యూటిలైజ్ అయినా కాకుండా వేస్ట్. ఎందుకంటే త్రీ డేస్ ఉంటుంది కాబట్టి ఆ త్రీ డేస్లో మనం మనం చేసుకున్నంత ఎంత యూజ్ చేసినా కూడా అది కన్జ్యూమ్ కాదు, మెయిన్ డేటా వేస్ట్ అయిపోతుంది. ఆలోపు ఇది ఒకవేళ వర్క్ అయినా కూడా ఆల్రెడీ టైం కూడా అయిపోతుంది త్రీ డేస్లో, ఇట్లా ఎక్స్పైర్ అయిపోతుంది. సో దానివల్ల మెయిన్ అదే బుక్క. మళ్ళా నెక్స్ట్ మంత్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. మళ్ళీ డేటా అనేది స్లో ఉంటుంది. మనకు ఇక్కడ ఆడాన్లు ఉన్నట్టు ఉంటాయి కానీ బాగా కాస్ట్ ఉంటాయి. ఆ అవసరం దాన్ని సపరేట్ రీఛార్జ్ చేసుకున్న బదులు నువ్వు మళ్ళీ రీఛార్జ్ టైంకి నీకు అది రీఛార్జ్ చేసుకుంటే ఫుల్ అవుతుంది. సో అది మెయిన్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.